నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పోతుకూచి చంద్రమౌళి శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః. ఆయుష్మాన్ భవ.
గురుగారు, 2026లో ఏ రాశికి ఎలా ఉండబోతుంది, వాళ్ళ జాతకాలు సిరీస్ స్టార్ట్ చేశాం కదా, ఆ సిరీస్లో భాగంగా ఇప్పుడు సింహరాశి వారి గురించి మాట్లాడుకుందాం. సింహరాశి వారి జాతకం ఎలా ఉండబోతుంది 2026లో, వీళ్ళు పాటించాల్సిన పరిహారాలు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ముఖ్యంగా అయితే ప్రొఫెషన్, ఏ ప్రొఫెషన్ తీసుకుంటే బాగా సెటిల్ అవుతారు, ఏ ప్రొఫెషన్ జోలికి వెళ్లకుండా ఉండాలి, ఒకసారి తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మ. సింహరాశి, ఈ సింహరాశికి అధిపతి సూర్య భగవానుడు. ఒక రకంగా చెప్పాలంటే వీరు గర్వము అనేటటువంటి పదానికి వీరు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. దాంట్లో మల్టిపుల్గా ఉంటాయి. గర్వం అనేటటువంటిది చాలామందికి ఉపయోగపడేటటువంటి గర్వం ఇది. అధికారము, ఆ గర్వం లేకపోతే వీరికి ఎంత అధికారం ఉన్నా కూడా వేస్టే. మాలాగా చప్పగా ఉంటే కష్టము. గురువులు గురువులానే మేము చప్పగా ఉంటాం, సాత్వికంగా ఉంటాం.
<laughs>
మాకు అధికారం ఇచ్చినా ఉపయోగం లేదు. అధికారము ఉన్నది అంటే వారికి గర్వం ఉండాల్సిందే. గర్వం అంటే ఏంటంటే అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టే గర్వం కాదమ్మా, వాళ్ళ చేత పని చేయించగలిగే సమర్థత ఉన్నవాడి గర్వం అంటారు దాన్ని. అమ్మవారికి ఉంటుంది, ఆవిడ మహాకాళి, రాజరాజేశ్వరి. ఆవిడికి గర్వం లేకపోతే మనలాంటి వాళ్ళ మాట వినం, ఆ అమ్మవారికి నమస్కారం కూడా చెయ్యం.
అవును.
అందుకని ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ నాయకులు కావచ్చు, పోలీస్ వ్యవస్థలో ఉన్నవాళ్ళు, లాయర్లు, వీళ్ళందరూ ఏంటంటే దేశ క్షేమానికి, ప్రపంచ క్షేమానికి ఉపయోగపడేటటువంటి వాళ్ళల్లో ఈ సింహరాశి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కాబట్టి వీళ్ళందరూ కూడా వారికి ఉన్నటువంటి నియమబద్ధత, వాళ్ళకున్నటువంటి వంశపారంపర్య ఈ శక్తిని ఉపయోగించుకుంటూ ఏకాగ్రతా శక్తి, ముఖ్యంగా సాక్షాత్తు ఈ సింహరాశి వారి మీద. మరి పైన సూర్యుడు ఉంటాడు, ఆయన కిరణాలు ముందు ఎవరి మీద పడతాయంటే ముందు ఈ తన ఇంటి మీద తన మీదే పడతాయి, సింహరాశి వారి మీదే పడతాయి.
అవును.
కాబట్టి సూర్యుడు గంభీరుడు కదా, మరి ఆయన చుట్టూ అందరూ తిరుగుతుంటే ఆయనకి ఎంత అహంకారం ఉండాలి, ఎంత గర్వం ఉండాలి, కరెక్టే. కానీ ఆయన లోపల ఉన్నటువంటి ఎన్నో కిరణాలతో ఉన్నటువంటి గాయత్రి మాత శక్తి అంతా ఆవిడదే.
ఓకే.
మరి ఆ తల్లి మాకు సంబంధించిన ఆవిడ, మా మంత్రబలంతోనే ఆవిడకి శక్తి వస్తుంది. ఆ శక్తి సూర్యుడికి శక్తిలా వచ్చి వెదజల్లుతూ ఉంటాడు ఆయన. అందుకనే ఆ సింహరాశి వాళ్ళకి తెలియకుండానే చాలా వైబ్స్ ఉంటాయి, చాలా గొప్ప పొజిషన్లో ఉంటారు. మరి వారికి చెప్పాలంటే దశమస్థానం చెప్పాలంటే శుక్ర భగవానుడు అధిష్టానం దశమభావానికి. అంటే మీరు అడిగారు కదా ఏ ప్రొఫెషన్ అనేటటువంటిది. వారు ముఖ్యంగా ఫైనాన్సు, రాజకీయ రంగంలో ఫైనాన్స్కి సంబంధించినటువంటి పర్సనల్ అసిస్టెంట్స్గా కానీ ఉండే అవకాశాలు ఉంటాయి. అట్లాగే ఒక వ్యవసాయ శాఖకి సంబంధించిన విషయంలో ఏదైనా సరే, అది చిన్న ఏజీ ఆఫీసులు లాంటి వాటిల్లో చేసినా కూడా అగ్రికల్చర్ ఆఫీసులు కావచ్చు, ఫైనాన్స్ ఆఫీసులు, లేకపోతే ఆర్బీఐకి సంబంధించిన కానీ, లేకపోతే మనకి క్రీడా రంగానికి సంబంధించిన శాఖకి సంబంధించింది ఏదైనా సరే ఉద్యోగాలు చేసేవాళ్ళు కావచ్చు. అట్లా ఈ సింహరాశి వారికి ఏంటంటే మొత్తం ఫైనాన్స్కి సంబంధించి, లేకపోతే స్త్రీ సంబంధిత కొన్ని గవర్నమెంట్ ఉద్యోగాలు ఉంటాయి. అది హాస్పిటల్ కావచ్చు, ఉంటాయి కదా కొన్ని, అట్లా సంతాన సాఫల్య కేంద్రాలు కావచ్చు, ఉమెన్కి సంబంధించినటువంటి వ్యవహారాలు, లేకపోతే జ్యువెలరీకి సంబంధించినటువంటి వ్యాపారస్తులు కావచ్చు, జ్యువెలరీకి సంబంధించిన వ్యాపారాల్లో పనిచేసేవాళ్ళు కావచ్చు, బంగారు పని వాళ్ళు చేయొచ్చు, ఏదైనా సరే అంటే ఆ మణులు, మాణిక్యాలు, లోహాలు వీటికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు.
ఓకే. ఉమెన్కి సంబంధించింది. ఓకే. ఓకే.
అట్లాగే ట్రావెలింగ్ బిజినెస్కి సంబంధించిన వాళ్ళు ఎప్పుడు కూడా వెహికల్స్తోనే సంబంధం ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు వ్యాపారస్తులు. ఆ వెహికల్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే ఈ యొక్క సింహరాశి వాళ్ళు ఎక్కువ శాతం వాళ్ళలోనే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే గురుగారు.
అంటే 10 మందికి అన్నదాన ప్రభువులాగా అన్నాన్ని పెట్టేటటువంటి శక్తి కలిగినటువంటి రాశి సింహరాశి.
ఆహా!
అట్లాగే ఆరోగ్యవంతమైనటువంటి రాశి. సరే, వాళ్ళ జాతకంలో ఎక్కడన్నా తేడాలు వస్తే కష్టం వస్తుంది, కానీ ఎక్కువగా ఉదర సంబంధిత దోషాలు కూడా ఈ రాశికే ఉంటూ ఉంటాయి. అంటే పొట్టకి సంబంధించిన దోషాలు, నాభికి సంబంధించిన దోషాలు, శిరస్సుకి సంబంధించిన దోషాలు, ఎముకలకి సంబంధించిన దోషాలు, ఇవన్నీ కూడా ఈ రాశి నుంచే ప్రభావితం అవుతూ ఉంటాయి. ముఖ్యంగా మరి ఈ రాశి వాళ్ళకి జాక్పాట్ లాంటిది ఈ జనవరి 14 నుంచి ఫిబ్రవరి 14 లేకపోతే మార్చి వరకు కూడా, ఒక రకంగా ఫిబ్రవరి 15 వరకు కూడా
అంటే మంచి జరిగే అవకాశం ఉంది.
చాలా చతుర్గ్రహ కూటమి ఒక రకంగా వీరికి ఒక మంచి పొజిషన్ అని చెప్పుకోవచ్చు అమ్మా. విపరీతమైనటువంటి ధనలాభాదులు, మంచి ఉద్యోగ స్థితి, తిరుగులేనటువంటి ఉద్యోగ స్థితి.
అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది.
విద్యార్థులకి వారు రాసిన ఎగ్జామ్స్ వలన ఉద్యోగం రావచ్చు, ఆల్రెడీ రాస్తూ ఆ సమయంలో రాసే విద్యార్థులకి ఉన్నతమైనటువంటి స్థితి. రియల్ ఎస్టేట్ అయితే మంచి భూమి వచ్చే అవకాశం ఉండొచ్చు. అట్లాగే ఎవరైతే ఈ ట్రావెలింగ్ బిజినెస్లు చేసేవాళ్ళు, లేకపోతే ఉన్నత ఉద్యోగాల నిమిత్తము, లేకపోతే విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళకి, ఉన్నత విద్యల కోసం విదేశాలకు వెళ్ళే వాళ్ళకి ఇది ఒక అదృష్టమైనటువంటి అద్భుతమైన సమయంగా భావించవచ్చు.
ఓకే.
ఎందుకంటే సింహరాశి వాళ్ళకి ఆరో స్థానంలో ఉన్నటువంటి ఈ రవి, కుజ మరియు బుధ మరియు శుక్ర ఈ గ్రహాలన్నీ కూడా అనుకూలించేటటువంటి సమయం. రావాల్సిన బాకీలు వసూలు అవుతాయి. అట్లాగే తండ్రి గారితో ఏదైనా గొడవలున్నా అవన్నీ సమస్య పోతాయి. గవర్నమెంట్ వాళ్ళతో ఏదైనా సమస్యలున్నా అవన్నీ తొలగిపోతాయి. ఏదైనా శత్రు రోగ రుణ నివృత్తి కలిగేటటువంటి సమయం కాబట్టి వాళ్ళు తేల్చుకోవచ్చు ఆ వ్యవహారాన్ని.
ఓకే.
కానీ ఈ <coughs> సింహరాశి వాళ్ళకి దీంతో పాటుగా గురుడు 11వ స్థానంలో ఉన్నాడు. ఇది చాలా యోగ్యకరం. జూన్ లోపల ఏదైనా లాభకరమైనటువంటి సంతాన లాభం కావచ్చు, అదే వీళ్ళు ఏదైనా షేర్స్ కానీ అదే పందాల్లో కానీ పెట్టినా ఇలాంటివన్నీ కూడా శుభ పరిణామాలు కలుగుతాయి. అలాగే సంతానపరమైనటువంటి లాభాదులు, అట్లాగే వీళ్ళు ఏదైనా సరే అనుకున్న సంకల్పంలో అంటే ఏదైనా ఒక గృహపరమైనటువంటి లేకపోతే వాహనపరమైనటువంటి విషయాల్లో మార్పులు చేర్పులు చేయాలన్నా ఇది చాలా అనుకూలమైనటువంటి సమయము. జూన్ వరకు కూడా ఇలాంటి వ్యవహారాలు చాలా యోగిస్తాయి వీళ్ళకి. గురుబలం ఉంది, రవిబలం ఇవన్నీ కూడా కొంతవరకు బాగానే ఉన్నాయమ్మా. ఆఫ్టరు కొన్ని మాసాల తర్వాత అంటే మార్చి, ఏప్రిల్, మే ఈ సమయంలో మాత్రము కొంచెం వీరి యొక్క ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార రీత్యా కొంచెం జాగ్రత్తలు వహించాలి, ముఖ్యంగా విద్యార్థులు కూడా. ఎందుకంటే దాదాపు జూన్ వరకు కూడా అంటే ఏప్రిల్ నుంచి మే, జూన్ ఈ 2.5 నెలలు, కొన్ని రెండు నెలలు 2.5 నెలలు ఏంటంటే వీరికి ఉపయోగపడేటటువంటి సింహరాశికి ఉపయోగపడేటటువంటి రవి కుజుల యొక్క బలము, అట్లాగే బుధుడి యొక్క బలము కొంత క్షీణించే అవకాశం ఉంటుంది. రాహుతో శనితో కలుస్తూ ఉంటాయి.
ఓకే.
వీళ్ళు స్థానాల్లో బలంగా ఉంటారు, కానీ ట్రాన్సిస్ట్ రూల్స్ కావచ్చు, లేకపోతే వీళ్ళు కలిసే గ్రహాల వలన కావచ్చు, లేకపోతే చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి వలన ఏంటంటే మల్టిపుల్గా రివర్స్ గేర్ పడే అవకాశం ఉంటుంది. కొంత లాభము కలుగుతుంది. గురుబలం వలన ఏంటంటే ఎక్కడెక్కడ దాన్ని టాలీ చేసుకునే స్థితి గురుడు ఇస్తూ ఉంటాడమ్మ వీళ్ళకి.
ఓకే.
ఏకాగ్రత, మానసికంగా వైబ్రేట్స్ ఎక్కువగా ఉంటే మటుకు ఇవన్నీ అలా వెళ్తూ ఉంటాయి, వీళ్ళకి ఆ ఫోర్స్ వస్తూ ఉంటుంది. గురుబలం వీళ్ళని కాపాడుతూ ఉంటుంది జూన్ వరకు కూడా. ముఖ్యంగా సింహరాశి వారికి ఎప్పుడూ అందరికీ తెలిసిందే అష్టమ శని ప్రభావం. ఇది జనవరి 20 నుంచి ఎక్కువగా అవుతుంది. అంటే ఏదైనా ఉద్యోగంలో పనిచేసే వాళ్ళకి ఉన్నట్టుండి ఆకస్మికంగా కొన్ని సమస్యలు,
ఓకే.
ఉద్యోగాలు పోతాయా అనేటటువంటి ఒక భయము, ముఖ్యంగా విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఉద్యోగం పోతుందేమో, అసలు మనం ఇక్కడ ఉండలేమేమో, వెళ్ళిపోతామేమో అనేటటువంటి ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా వీరికి కొంత నెగిటివ్ అలజడి కలుగుతుంది.
మళ్ళీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోమంటారు?
ఏం లేదమ్మా, వీరు ప్రశాంతంగా వీరు అవకాశం ఉంటే ఒక ధనస్సు ఆకారాన్ని గీసుకొని లేకపోతే ఒక కార్డు బోర్డుతో చేయించుకొని పశ్చిమం గోడకు పెట్టుకొని దానికి కొంచెం గంధము ఇట్లా పెట్టేసేసుకొని దాని ముందు ఒక దీపం పెట్టుకోవాలి. తెల్లవారుజామున 5 to 6 మధ్యలో సూర్యోదయం ముందు నిత్యము కూడా శని మంత్రం ఉంటుంది, స్తోత్రము. ఆ మంత్రాన్ని లేదా ఓం శం శనయే నమః లేదా ఓం శనైశ్చరాయ నమః, శనికి సంబంధించిన ఏదో ఒకటి ప్రశాంతంగా కూర్చొని దాని వంక చూస్తూ, ధ్యానం అంటే కళ్ళు మూసుకొని కాదు, చూడాలి. కళ్ళు మూసుకుంటే నిద్రిస్తాడు ఆయన.
ఓకే.
ఆయన ఉన్న స్థానం మంచిది కాదు, నిద్రకు తీసుకెళ్ళిపోతాడు. వీళ్ళకి ముఖ్యంగా బద్ధకము, అతి నిద్రే సింహరాశి వారికి సగం కాదు 90% దోషాన్ని ఇస్తుందమ్మా. అందుకని ఆ సమయంలో ఆ యొక్క ఇందాక చెప్పాను కదా, ఆ బాణాకారంలో ఉండేటటువంటి దాన్ని చూస్తూ ఏ 19 నిమిషాల పైన మీ ఇష్టం, 19 నిమిషాలు తక్కువ కాకుండా ఆ విధంగా గనక శనీశ్వరుని తలుచుకుంటూ వారికి ఏది కావాలో కోరుకుంటే ఆకాశం నుంచి వారికి కావాల్సింది వీరి దగ్గరికి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఆ రోజంతా వీళ్ళని నిలబెడుతుంది. అనారోగ్యాలు లేకుండా, ఆకస్మిక గండాలు లేకుండా, ఉద్యోగంలో అలసటలు ఇబ్బందులు లేకుండా, ధన నష్టము లేకుండా, అప్పులు వాళ్ళు పీడించకుండా, మీరు అప్పులు చేయకుండా, భార్యాభర్తల మధ్య ఊరినే వాగ్దోషాలు ఉంటాయి, అవన్నీ పోవటానికి ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు. ఎప్పుడైనా సరే శనికి సంబంధించిన స్తోత్రము కానీ ఏది చదివినా వెంటనే హనుమాన్ చాలీసా చదవండి, లేకపోతే శని పట్టేస్తాడు. ఆ మంత్రము నెగిటివ్ కదమ్మా.
హనుమాన్ చాలీసా చదువు.
శనికి సంబంధించిన మంత్రం మనం చదివినా, మేము చదివినా మేము మంత్రం చదువుతాం, అవతల వాళ్ళు కొంచెం శ్లోకం చదువుతారు. అంటే అదంతా మన నరనరాల్లో ప్రవహిస్తూ ఉంటుంది.
అవును.
ఆ శక్తిని మనం తట్టుకోలేము, శనీశ్వరుడి శక్తిని. ఎందుకంటే ఆయన యముడితో సమానము, ఆయన దోషం పోవడానికి చేస్తున్నాం. వెంటనే ఏం చేయాలి? హనుమాన్ చాలీసా, జయ హనుమాన జ్ఞాన గుణసాగర చదివితే ఏంటంటే శనీశ్వరుడు యొక్క శక్తి చల్లారి హనుమంతుడు మనకి పాజిటివ్ వైబ్స్ ఇస్తాడు. కాబట్టి సింహరాశి వారు తప్పనిసరిగా శనిని స్తోత్రపూర్వకంగా ఆరాధించండి, హనుమంతుడి యొక్క పారాయణ చేయండి. మీకు ఈ జూన్ లోపల, మార్చి, ఏప్రిల్, మే, జూన్ లోపల కలిగేటటువంటి పంచగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటముల నుంచి కొంచెం తప్పించుకునే అవకాశం లభిస్తుంది సింహరాశి వారికి.
తప్పకుండా గురుగారు, సింహరాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, 2026 మొత్తం కూడా ఎలాంటి పరిహారాలు పాటించాలి అని ఎంతో చక్కగా మా ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, మీకున్న సమస్యలకి పరిష్కారం తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.